నా పేరు కల్లూరు నాగేంద్రారెడ్డి, వల్లూరు శివలక్ష్మి కల్లూరు సర్పంచ్ వారి భర్తను నేను. ఒక 4-5 రోజుల క్రితం నేను భూ ఆక్రమణ చేశానని సచివాలయానికి సంబంధించి దానం ఇచ్చి మా అమ్మ మా నాన్న పేర్లు రాశానని, నేను ఇల్లు భూ ఆక్రమణలో కట్టానని నా పైన కొన్ని పత్రికల్లో కానీ ప్రసార మాధ్యమాలు అంతా కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి ఒక బాధ్యతాయుత పౌరునిగా, సంఘంలో ఒక పేరున్న వ్యక్తిగా దాన్ని వివరించాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఉన్న ఈ స్థలము 744/1A సంబంధించిన స్థలం ఇది. ఈ 744/1A వచ్చేసి 88 సెంట్లు ప్లస్ 2 సెంట్లు దావా కలిపి 90 సెంట్లుగా ఇది ఉండింది. దీంట్లో ఇతని పేరు ఏనుగు చెన్నారెడ్డి. దీంట్లో ఇటుపక్క ఉన్న 45 సెంట్లు ఇతని దగ్గర నుంచి నేను కొనడం జరిగింది. వీళ్ళ తండ్రి గారైన పాపయ్య గారి దగ్గర నుంచి ఇటుపక్క ఉన్న 45 సెంట్ల స్థలము నేను కొనడం జరిగింది. వీళ్ళంతా కూడా ఒకే రోజు అప్పట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ అనుభవించుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి నేను కొనుక్కున్నా. రిజిస్ట్రేషన్కు పోయిన టైంలో ఇది 22A కింద ఉంది అనే విషయాన్ని గౌరవ ఎంఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది. ఎందుకు 22Aలో ఉంది అనే దాని మీద నేను విశ్లేషించి తీస్తే దీనికి సంబంధించి ఇక్కడ కూర్చునే స్థలానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ ఇది వచ్చి ఈ మ్యాప్కు సంబంధించిన దాంట్లో ఈ గ్రీన్ మార్క్ ఏదైతే వేసి ఉన్నామో ఈ గ్రీన్ మార్క్ అంతా కూడా పూర్తిగా 9 ఎకరాల 98 సెంట్లు భూమిని ప్రభుత్వం వారు 10-11-1981 సంవత్సరం లోపల గజెట్ చేసి భూమి ల్యాండ్ అక్వైర్ చేసినారు. అంటే ఈ గ్రీనింగ్కి సంబంధించినది మాత్రమే ల్యాండ్ అక్వైర్ చేసినారు. ఈ పైన ఉన్నటువంటి 744/1A ఏదైతే ఉందో దానికి సంబంధించిన హక్కుదారులు వీళ్ళు. వీళ్ళ దగ్గర నుంచి మనం కొనుక్కోవడం జరిగింది. ఇది బై మిస్టేక్ ఏం జరిగిందంటే ఇది ఆర్ఎస్ఆర్కు సంబంధించిన దాంట్లో టోటల్గా వాళ్ళు ఈ 744/1A 88 సెంట్లు అడిషనల్గా పడింది. ఇది ఎట్లా చెప్తాను అడిషనల్గా పడిందంటే కనుక టోటల్ ఆర్ఎస్ఆర్ ప్రకారము ఈ మొత్తం ల్యాండ్ అక్వైర్ చేసిన దానికి సంబంధించి 10 ఎకరాల 86 సెంట్లు చూపిస్తూ ఉంది. ఇది గజెట్.
కలెక్టర్ గారి నుంచి జారీ అయిన గజెట్. ఈ గజెట్లో 9 ఎకరాల 98 సెంట్లు మాత్రమే ఉంది. 9 ఎకరాల 98 సెంట్లు ప్లస్ 88 సెంట్లు కలిపితే టోటల్గా ఆర్ఎస్ఆర్లో పొరపాటున పడడం వలన ఒక చిన్న మానవులు చేసే పని కాబట్టి తప్పిదం జరిగింది. ఆ తప్పిదం ఈరోజు ఇంత సమస్యకు దారితీసింది. దీనికి సంబంధించి నేను ఇది మాట్లాడిన తర్వాత, ఇదంతా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకునే దానికి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. జేసీ గారికి మనం ఇక్కడ నుంచి పంపించినాము, ఆ కాపీ కూడా ఇస్తా. ఇదన్నా ఇది అసలు కారణం. 8/4/22 తారీఖున ఆర్డీఓ గారి దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్కు గౌరవ జేసీ గారికి ఒక రిపోర్ట్ అందజేసినారు. ఇది 22లో ఉంది, ఇది మనం అక్వైర్ చేయలేదు, దీనికి సంబంధించి పొరపాటున పడింది, దీన్ని సరిచేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఆర్డీఓ గారికి పోవడం జరిగింది. ఆర్డీఓ గారి దగ్గర నుంచి జేసీ గారికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎందుకు ఆగిపోయిందంటే ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తూ ఉంది, అంతా ఒకేసారి ఇస్తారు వీటికి సంబంధించినటువంటి అనే దాంట్లో ఇది ఆగిపోయింది అక్కడ ఫైల్. ఈ మొత్తం ఎపిసోడ్ కారణం ఏంటంటే 744/1A అనేది ఈ ఆర్ఎస్ఆర్లో తప్పిదంగా పడడం వలన, ల్యాండ్ అక్వైర్ కాని దాన్ని కూడా ల్యాండ్ అక్వైర్లో పడడం వలన ఇది ఈ మొత్తం ఈ అవగాహన లోపం అనుకోండి, తప్పిదం అనుకోండి, ఏదో చూసుకొని జరిగింది వాస్తవం. ఇది నా ఇంటికి నాకు సంబంధించిన విషయం వరకు. ఇంకా అక్కడంతా ఆయన చెప్పిన సర్వే నెంబర్లు, ఆయన ఆరోపించినది, నేనేందో ఆక్రమించినానని చెప్పినదంతా కూడా గతంలో ఎప్పుడో చేసిన సర్వే నెంబర్లు అన్నీ ఉన్నాయి. టోటల్గా ఈ మ్యాప్లో టోటల్ సర్వే నెంబర్లు అన్నీ కూడా ఉన్నాయి. పైన 1A 744/1Aలో ఈ 88 సెంట్లు ఉంది, ప్లస్ రెండు సెంట్లు దారి కలుపుకొని ఇది మొత్తం అంతా 90 సెంట్లు. జగనన్న కాలనీ ఉండేది 744/1. యాక్చువల్గా జగనన్న కాలనీ కోసం అక్వైర్ చేసిన ల్యాండ్ కాదు ఇది. 1982-83 కాలంలో అక్వైర్ చేసిన ల్యాండ్, 81లో అక్వైర్ చేసిన ల్యాండ్ ఇది. ఆ తర్వాత దీనికి అప్పట్లోనే పట్టాలు ఇచ్చినారు. దీని రికార్డ్ అంతా కూడా ఎంఆర్ ఆఫీస్లో ఉంది. అప్పుడు పట్టాలు ఇచ్చి ఎవరు కట్టుకోక ఇక్కడ ఏదో దయ్యాలు ఉన్నాయని ఇంకోటి ఇంకోటి చెప్పడం వల్ల అప్పుడు ఎవరు కట్టుకోలే. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ కాలనీ అని చెప్పి ఈ భూమి ఇట్లా పోయి అట్లా రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఆ రోడ్లో ఇందిరమ్మ కాలనీ అని చెప్పేసి అక్కడ కూడా గృహాలు నిర్మించడం జరిగింది ప్రభుత్వం పట్టాలు ఇచ్చి దీంట్లో. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ భూములు యాక్విజిషన్ ఉన్నాయని చెప్పినప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు ఈ నివేదిక ఇవ్వడము, దీంట్లోనే జగనన్న కాలనీ నిర్మించడం జరిగింది. బార్ 1Bలో 92 సెంట్లు, 752 బార్లో 2 ఎకరాల 11 సెంట్లు, 750/1లో 83 సెంట్లు, 751/2లో 97 సెంట్లు, 883లో 91 సెంట్లు, 747లో 59 సెంట్లు, 748లో 21 సెంట్లు, 749/2లో 2 ఎకరాల 84 సెంట్లు. గోర్ల ఓబన్న సన్ ఆఫ్ అసాన్ వాళ్ళు వచ్చేసి 744/1Bలో 92 సెంట్లు, 750/1లో వచ్చేసి 83 సెంట్లు, 752లో వచ్చేసి 2 ఎకరాల 15, 2 ఎకరాల 11 సెంట్లు ఇది ఇచ్చినారన్నమాట. ఇంకా నెక్స్ట్ అవతల ఇంకొక రైతు అమ్మినాడు, శివలింగాచార్య అని, రాఘవేంద్ర స్కూల్ ప్రొపరేటర్ చనిపోయినాడు ఆయన ఈ మధ్యన.
శివలింగాచార్య అతను కూడా అమ్మినారు అనమాట. దీంట్లో 747లో వచ్చేసి 59 సెంట్లు, 749/2లో వచ్చేసి 2 ఎకరాల 84 సెంట్లు, 751/2లో వచ్చేసి 97 సెంట్లు, 883లో వచ్చేసి 91 సెంట్లు కలిపి 9 ఎకరాల 98 సెంట్లను ల్యాండ్ ఎక్వైర్ అప్పుడు జరిగింది. ఆయన ఆరోపించినట్లు అప్పుడు ఏదో వీళ్ళు దొంగ రిజిస్టర్లు చేసుకున్నారు 77లో, దాంట్లో నేను దూరినా అనే దానికి ఆ రిజిస్ట్రేషన్ జరిగింది 1977లో. 77లో నా వయసు 6 సంవత్సరాలు. ఇది లింగాపురం బ్యాంకులో వాళ్ళు పెట్టినది. వాళ్ళ సర్వే నెంబర్లు ఏమేమి పెట్టారు దీంట్లో అంటే 750 బార్లో వచ్చేసి 26 సెంట్లు, 744/1లో వచ్చేసి 90 సెంట్లు, 780/1లో వచ్చేసి 1 ఎకరా, 752 బార్లో 2 ఎకరాల 11 సెంట్లు. ఇది వాళ్ళు లింగాపురం బ్యాంకులో సొసైటీలో వాళ్ళు పెట్టింది. ఇక్కడ అప్పటికి ఏమవుతుందంటే జనరల్గా రెవెన్యూ రికార్డ్స్లో 744/1 అనేది ఒకటి పెద్ద సర్వే నెంబర్ అయితే దాంట్లో కొన్నిప్పుడంతా మార్చుకుంటా 744/1, 744/1A, 1B అని ఇట్లా చేస్తారు రావడం జరిగింది. ఇక్కడ ఆ టైంలో వీళ్ళు పెట్టిన టైంలో ఇక్కడ 744/1 అని ఉంది. తర్వాత ఇది ఏమైంది, 744/1ను 1A 1B అని చేసినారు. వీళ్ళ భూమి వచ్చేసి 90 సెంట్లు. ఇది మనం ఎంతవరకున్నా నా మీద ఆరోపించిన మొత్తం ల్యాండ్లో నేను ఉండేది 60 సెంట్లు, ఈయన దగ్గర నుంచి కొనుక్కున్న 22 సెంట్లు, వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న 45 సెంట్లు, మిగతాదంతా జగనన్న కాలనీ. నేను ప్లాట్లు వేసి ఇల్లు కట్టించింది కాదు, నేను ప్లాట్లు వేసి అమ్మింది కాదు. అది ఇది నా ఆర్ఎస్ఆర్. ఈ ఆర్ఎస్ఆర్లో పడింది ఈ పైన 88 సెంట్లు. ఇది ఎందుకు రిజిస్టర్ కావాలా గవర్నమెంట్ భూమి అయితే నేను చెప్పినాం. ఈ ఆర్ఎస్ఆర్ చూసిన తర్వాత నేను కూడా నమ్మినా, ఏమని ఇది కూడా అక్వైర్ చేసినారేమో అనుకున్నాం. నిజంగా నమ్మినాం అక్వైర్ చేసినారని. కానీ అక్వైర్ చేసిన ఫైల్ కావాలా అని ఒక 5-6 రోజులు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మొత్తం శోధించిన నేను. అది మా దగ్గర దొరకదంటే మళ్ళీ గౌరవ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ ఆయన ఆరోపించినట్లు ఈ సచివాలయం చేసేటప్పుడు మమ్మల్ని లోపల పెడతాన్నారు, ఇవన్నీ అవాస్తవాలు. సచివాలయం మొదలు పెట్టినప్పుడు ఇది మా భూమి అని ప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి పోవడము, గౌరవ అప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవడం వాస్తవమే. ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి చెప్పడము, లేదు అది అవసరం లేదు నేను చూసినానని చెప్పడము, కానీ ఆయన నమ్మకుండా మళ్ళీ ఎంఆర్ఓ గారిని సబ్ రిజిస్టర్ గారిని పిలిచి టోటల్ అన్ని పేపర్లన్నీ తెప్పించుకొని చూసిన తర్వాతనే ఆయన టెంకాయ కొట్టేదానికి వచ్చాడు. కారణం ఏంటంటే ఇప్పుడు మీకు వివరించినట్లు ఈ మ్యాప్లో వివరించినట్లు ఇది మన 744/1A ఈ రోంత ల్యాండ్. ఇదంతా 744/1Bలో 92 సెంట్లు వాళ్ళకు ఉంది ఆల్రెడీ. అక్కడి నుంచి ల్యాండ్ స్టార్ట్ అవుతుంది వాళ్ళది.
ఈ పక్క కాదు,
ఈ పక్క కాదు. ఇది యాక్చువల్గా నేను ఇంకొక విషయం ఏంటంటే అందరం లోన్ తీసుకుంటున్నాం.
సంబంధమే లేదు వాళ్ళకి అసలు. ఎట్లా మీ
నాకు కూడా లోన్ ఉంది లింగాపురం బ్యాంకులో. లోన్ తీసుకునేటప్పుడు లోన్ తీసుకుని ఆడ ఉంది అన్నప్పుడు ఈ ఇల్లు అక్వైర్ చేసిన స్థలం అప్పుడు అక్వైర్ చేయకుండా ఉంటే దీంట్లో కంప చెట్లు ఎందుకుంటాయి, ఎందుకు వ్యవసాయం చేసుకోకుండా మనం వదిలిపెడతాము?
అయినా దీనికి సమాజ బాధ్యత నాది కాదు, అది రెవెన్యూ డిపార్ట్మెంట్. నాకు ఎంతసేపు ఉన్నా నేను కొనింది పట్టా. ఈ పట్టాలు పొరపాటున దాంట్లో పడడం వలన 22లో ఏడో పడడం వలన ఆర్ఎస్ఆర్లో తప్పుగా నమోదు కావడం వలన దాన్ని నాకు రిజిస్టర్ చేయించలేకపోయినారు వీళ్ళు. దీన్ని చేయించుకునే దానికోసం మీరు కలెక్టర్ గారి దగ్గర పెట్టడం జరిగింది. కింద నుంచి రిపోర్ట్ అయిన కలెక్టర్ గారు కింద నుంచి రాసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ఫైల్ ఉంది. ఈ గజెట్ నెంబర్ దీంట్లో ఆర్ఎస్ఆర్లో ఉంటే పోయి ఆ గజెట్ తీసినా నేను బయటికి. ఆ గజెట్ తీయడం వలన ఇదంతా బయటకు వచ్చింది. ఇంకా టోటల్ రికార్డ్ అంతా కూడా అప్పుడు తీసుకొచ్చి అప్పుడున్న విఆర్ఓ మహేందర్ రెడ్డి వీళ్ళంతా మొత్తం శోధించి ఈ 7 ఎకరాల 9 ఎకరాల చిల్లరకు మొత్తం పట్టాలు ఇచ్చినారు. ఆ రోజుల్లోనే పట్టాలు ఇచ్చి అందరికి ఇచ్చినారు. ఇక్కడ ఏదో దయ్యాలు ఉన్నాయి, తొట్టిబాయి ఉన్నది. ఇక్కడ బావి యాక్చువల్గా రోడ్డు నాకు కూడా భయపెట్టారు, ఏమని నువ్వు అనుకుంటున్నా నాకు ఎదురుగా తొట్టిబాయి ఉంది, దయ్యం ఉందని. ఈ కాలంలో మనం ఏం నమ్ముతాం, ఏం చేస్తామని చెప్పి ఆలోచనతో మనం ఇల్లు కట్టుకునేవి. ఇక్కడ ఒక్క విషయం అన్నా, ఇంత కాస్ట్లీ అయిన ఇల్లును ఎవరన్నా ఇంత తక్కువ వాల్యూ ఉండే ప్లేస్లో వచ్చి అదే ఆక్యుపై చేసి కట్టడం అనేది సాధ్యం అవసరమా నాకు? మనం ఇంతో ఇంతో సంఘంలో గౌరవం పెట్టుకొని నేనే ఈ సర్పంచ్ 2001 నుంచి ఇప్పటి వరకు 3 కాలనీలు నిర్మించిన. మా అమ్మ పేరు పెట్టుకోవాలని గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ అక్వైర్ చేసి డబ్బు ఇస్తా అంటే వద్దని నేను. గవర్నమెంట్ డబ్బు ఇస్తే ఒక రోజుతో పోతుంది, నాకు నా తల్లి పేరు ఉంటే జీవితాంతం ఉంటుంది అని చెప్పి ఆలోచనతో నేను పట్టా ల్యాండ్ కొన్ని నేను ఈరోజు వాళ్ళకందరికీ పేదలందరికీ పట్టాలు ఇచ్చిన. అటువంటి నేను ఈ 20 సెంట్లు 15 సెంట్లు ఇది కొనేదానికి కూడా కారణం ఏంటంటే ఇల్లు కట్టాలని కొనలే. ఫస్ట్ సచివాలయం అయిపోయిన తర్వాత జగనన్న కాలనీ మొదలైంది, పట్టాలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఇచ్చే టైంలో దానికి దారి ప్రాబ్లం వచ్చింది, అటు పక్క నుంచి ఆ దారి కోసమని ఈయన రిక్వెస్ట్ చేసిన. చాలా పెద్ద పనులు చేసుకుని ఇతను ఆ రోజు నాకు సహకరించి 10 మందికి చేస్తామని చెప్పిన స్థలంలో అక్కడి నుంచి దావిచ్చుకుంటూ వచ్చినాం. ఈ దారి తీసుకుపోయి దాంట్లో కనెక్ట్ అయిన తర్వాత ఈ ప్లేస్ మిగిలింది. ఇంకా అప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన నాకు ఉండింది కాబట్టి అక్కడ ఊర్లో అంతా ఇరుకు ఇరుకు ఉంటుంది, రోడ్లు ట్రాక్టర్లు ఇబ్బందికరంగా ఉంటాయి అని చెప్పి ఆలోచనతో ఆ స్థలం అక్కడ నేను దేవస్థానానికి అక్కడ నాకు వచ్చిన మా నాయన నాకు ఇచ్చిన దాన్ని కూడా నేను అనుభవించలే. అది మా అమ్మ మా నాయన ఉన్నారు, దీన్ని అమ్మి డబ్బు తీసుకుంటే తప్పని చెప్పి చౌడేశ్వరి గుడికి రాపించాను నేను దాన్ని. నా పాత ఇంటినంతా కూడా అది ఏ టైం అయినా కూడా ఆ ఇండ్లు అమ్మి ఆ డబ్బు అంతా చౌడేశ్వరి గుడికి ఇవ్వాలని చెప్పి మాట రాపిచ్చేసి నేను వచ్చి ఈడ ఈ స్థలం మిగిలింటే ఈ స్థలంలో కట్టుకున్నాం. ఎందుకు చేసినామంటే అందరం అక్కడే ఉంటే ఊరు డెవలప్ ఇక్కడ కాదు, ఇదంతా ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా, నేను ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటున్నా, ఇట్లా కొన్ని మా భావాలు నాలో ఉండడం వల్ల నేను ఇక్కడ బయటకు వచ్చాను.